20వ అధ్యాయము, పాత నిబంధన గ్రంథం 374వ పేజీ. మనందరికీ తెలుసు, ఎక్కువగా ప్రార్థన అంటే ఒక మరణము కొట్టివేయబడింది అంటే, ఒక రోగము తగ్గింది అంటే ఒక రాజు గుర్తొస్తాడు మనకి. ఆయుష్ పెరిగిందంటే హిజ్కియా. చెప్పండి ఎవరు? హిజ్కియా. హిజ్కియా రాజు మనకి జ్ఞాపకం వస్తూ ఉంటాడు. ఆయన ప్రార్థన చేస్తాడు. మరణకరమైన రోగం వచ్చిందని చెప్పి యెషయా వచ్చి, ప్రవక్త అయిన యెషయా వచ్చి చెప్పినప్పుడు రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనంలో హిజ్కియా ప్రార్థన చేస్తే హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించి ఆయనకి ఆయుష్నిచ్చాడు. స్తోత్రం కలుగునుగాక. అదేవిధంగా మనందరికీ జ్ఞాపకం రావాల్సిన ఇంకొక రాజు ఎవరు అంటే యెహోషాపాతు. ఈ యెహోషాపాతు రాజు కూడా హిజ్కియా ఏ విధంగా అయితే దేవుడి మీద ఆనుకున్నాడో ఈయన కూడా దేవుడి మీద తన కష్టకాలమందు తన పరిస్థితులన్నీ కూడా ప్రతికూలముగా ఉన్నప్పుడు దేవుడి మీద ఆనుకొని యుద్ధంలో విజయాన్ని పొందుకున్నాడండి. స్తోత్రం కలుగునుగాక. 20వ అధ్యాయం అంతా కూడా మీరు గమనించినట్లయితే యెహోషాపాతు యొక్క ప్రార్థన మనకు కనపడతా ఉంటుంది. మరి ముఖ్యముగా ప్రార్థన కాదు కానీ ఆయన ఉపవాస ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. 3వ వచనంలో యెహోషాపాతు మీదకి మూడు జాతుల వారు లేదా మూడు రాజ్యాల వారు దండెత్తి ఆయనతో యుద్ధం చేయడానికి వస్తున్నారు అని తెలిసినప్పుడు 3వ వచనంలో యెహోషాపాతు భయపడతాడండి. హల్లెలూయా. దేవుడి యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, భయపడకుడి, భయపడకుడి, నేను నీకు తోడు. నిజంగా కొన్ని కొన్ని సందర్భాలు మనకు వింటున్నప్పుడు వెంటనే భయం వస్తూ ఉంటుంది. ఇతడు రాజు, ఆ యూదులందరిలో కూడా ఒక రాజుగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా యూదులకు రాజుగా పిలువబడ్డాడు. అటువంటి వంశములో ఉన్నటువంటి వ్యక్తి ఈ యెహోషాపాతు. ఒక శ్రమ రాంగలోనే అతడికి మొట్టమొదటి ఏం కలిగిందంటే భయం కలిగింది. అయ్యో, నేను ఒక్కనే యుద్ధం చేస్తున్నా, వాళ్ళందరూ కూడా ఒక గుంపుగా నా మీద దండెత్తి వస్తున్నారు, నేను ఒక్కనే ఉన్నా అని చెప్పి మొట్టమొదటి భయపడ్డాడు. కానీ ఆ భయములో నుంచి ధైర్యము పొందుకొని విజయం పొందుకోవడానికి ఆయన ప్రయత్నించిన ఆయుధం ఏంటంటే ఉపవాసం అయి ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. చూడండి, 3వ వచనంలో ఏం చేశాడంటే ఆయన ఉపవాసాన్ని ప్రకటించాడు. ఈ యుద్ధంలో నేను గెలవాలి అని అంటే మన వల్ల కాదు, నేను ఒక్కనే యుద్ధం చేస్తున్నా, అవతల వాళ్ళు ముగ్గురు వస్తున్నారు, మూడు రాజ్యాల వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఎక్కువ, వాళ్ళ దగ్గర సైన్యం ఎక్కువ, నా దగ్గర అయితే ఏమీ లేదు, దేవుడు తప్ప. స్తోత్రం కలుగునుగాక. అప్పుడు ఆయన అనుకున్నాడు, ఇటువంటి కష్టమైన సమయంలో, ఇటువంటి క్లిష్టమైన సమయంలో ప్రార్థన కాదు, ఉపవాస ప్రార్థన మాత్రమే నన్ను విజయంలోకి తీసుకెళ్తుందని చెప్పి ఆయన నమ్మి ఉపవాసాన్ని ప్రకటన చేశాడండి. స్తోత్రం కలుగునుగా. మనము ఒకానొక స్థాయికి వచ్చిన తర్వాత ప్రార్థన మర్చిపోతాం.
ఒకనొక స్థాయికి వచ్చిన తర్వాత మొదట దేవుణ్ణి నమ్ముకున్న కొత్తలో భక్తి బాగానే ఉంటుంది. హల్లెలూయా చెప్పండి ఒకసారి. మనం కూడా మొదటి రోజు వచ్చినంత జనం చివరి రోజు రారు. మొదటి రోజున్న ఆసక్తి రాను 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 తగ్గిపోతూ ఉంటుంది. ఏం వెళ్తాంలే అని. కార్యం జరిగిపోయిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మర్చిపోతూ ఉంటాం. హల్లెలూయా. వివాహం జరిగిన తర్వాత, గర్భఫలం వచ్చిన తర్వాత, రోగం పోయిన తర్వాత, కార్యం జరిగిన తర్వాత, బాధలు తీరిపోయిన తర్వాత, గట్టెక్కిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ రాజు మాత్రం ఉపవాస ప్రార్థనని మర్చిపోలా, ప్రార్థనని విడిచిపెట్టలా. తనకేదైనా సమస్య వచ్చింది అంటే మాత్రం దేవుడి వైపే చూస్తూ ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. చూడండి, 12వ వచనంలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చదువుదాం ఒకసారి. నా దేవా, నీవు వానికి తీర్పు తీర్చవా? మా మీదకి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచట్లేదు, నీవే మాకు దిక్కు. స్తోత్రం కలుగునుగాక. ఈ రాజు ఏమని దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, అయ్యా నాకు శక్తి సరిపోవట్లేదు, నాకేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నీవే మాకు దిక్కు, నీవే మాకు ఆధారము, నాకు సహాయము ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పి కొండల తట్టు నా కన్నులను దావీదు మహాభక్తుడు అంటా ఉన్నాడు. ఈయన కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. అయ్యా నాకు వేరే దిక్కు లేదు, నీవు తప్ప, నీవు తప్ప వేరొక ఆధారము లేదు, నాకు శక్తి సరిపోట్లా, నాకు బలం సరిపోట్లా. అంటే ఈయన యొక్క పూర్తి ఆధారము ఏమై ఉన్నది అంటే దేవుడు తప్ప వేరొక ఆధారము లేదు. ఈయన రాజు కదా, ఏమమ్మా నీ ఇంట్లో ఉప్పు అయిపోతే ఏం చేస్తావు? నీ ఇంట్లో కారం అయిపోతే అప్పటికప్పుడు కావాలంటే, పంచదార కావాలంటే ఒక గ్లాస్ పంచదార ఏం పక్కన వాళ్ళని అడుగుతూ ఉంటాం. ఒక 100, 500, 1000 రూపాయలు, 2000 కావాలంటే టక్కున పోయి పక్కన వాళ్ళ దగ్గర తీసుకొని బదులిచ్చుకుంటూ ఉంటాం, సహాయ సహకారాలు అందించుకుంటూ ఉంటాం. ఈయన కూడా రాజు కదా, పక్కనున్న దేశాల దగ్గర పోయి నాకు ఆపద వచ్చిందయ్యా, నాకు సహాయం చేయి, రేపు పొద్దున్న నీకు సహాయం చేస్తానని పక్క దేశాలను అడగొచ్చు కదా, తెలిసిన రాజులను అడగొచ్చు కదా. అందుకే బైబిల్లో స్పష్టంగా ఒక మాట ఉందండి. 108వ కీర్తనలోను 118వ కీర్తన 8వ వచనంలో ఒక మాట ఉంటుంది. 12వ వచనంలో ఏంటి అని అంటే, రాజులను నమ్ముకొనుడి కంటే మనుషులను నమ్ముకొనుడి కంటే, హల్లెలూయా. ఈయన అది చేసి చూపించాడు. ఏంటి అని అంటే, నేను రాజులను నమ్ముకోవడం కాదు. హిజ్కియా కూడా మరణకరమైన రోగం వచ్చినప్పుడు వైద్యుల దగ్గరికి పరుగులు పెట్టలేదు. హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆ దేశంలో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వైద్యులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి పరుగులు పెట్టలా. మనుషుల యొక్క సహాయం కోసం ఆయన పరుగులు పెట్టలేదు. కానీ ఆయన మొట్టమొదటి దేవుడి వైపు చూశాడు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా. నువ్వు మొదట ఆలోచన దేవుడి వైపు ఉంటే ఆయన ఏం చేస్తాడు అని అంటే ఏదో ఒక రూపంలో నీకు సహాయం చేస్తాడండి ఖచ్చితంగా. స్తోత్రం కలుగునుగా. ఏదో ఒక దిక్కు నుంచి ఆయన నీకు సహాయం పంపిస్తాడు. కానీ మొదటి ఆలోచన మనుషుల మీద కాదు, కానీ ఎవరి మీద ఉంచాలి మన ఆలోచన? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం తప్పని నేను చెప్పట్లా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కానీ వెళ్ళే ముందు ఏం చేయాలి? ముందు ప్రార్థన చేసుకొని దేవుడి మీద ఆధారపడి దేవుడి మీద నమ్మకం ఉంచి దేవా అన్నప్పుడు 100 హాస్పిటల్ ఉన్నాయి కదా, ఎక్కడికి వెళ్ళాలి? హల్లెలూయా. మొట్టమొదటిగా మన ఆలోచన ఎవరి మీద ఆనుకోవాలి? హిజ్కియా కూడా ఆ మొట్టమొదటి తనకు రోగం వచ్చినప్పుడు దేవుడి మీద ఆనుకున్నాడు. ఆ మరణము తప్ప వేరొక దారి లేదన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా బ్రతికించాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ యెహోషాపాతు రాజును కూడా మీరు గమనించినట్లయితే, అయ్యా మాకు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మాకు శక్తి సరిపోవట్లేదు, నీవు తప్ప మాకు వేరొక దిక్కు లేదని చెప్పి ఉపవాసం ఉంటూ ఎవరిని పెట్టుకొని ఉపవాసం చేస్తున్నాడు? కింద వచనం చదవండి ఒకసారి, అదే వచనంలో కంటిన్యూ చేయండి. 13వ వచనంలో, యూదావారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధి నిలబడి. స్తోత్రం కలుగునుగా. స్త్రీలను పెట్టుకున్నాడండి ప్రార్థనలో, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకున్నాడు, ఆడోళ్ళని పెట్టుకొని చిన్న పిల్లల్ని పెట్టుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయ్యా మా పరిస్థితి ఇదయ్యా అని చెప్పి. హల్లెలూయా. చేతగాని వాడిగా నిలబడిపోయాడు, ఏమి చేయలేని వాడిగా మిగిలిపోయాడు. పక్కన వాళ్ళ మీద ఆధారపడవచ్చు కానీ దేవుడే మాకు దిక్కని చెప్పి ఆ స్త్రీలని, ఆ పిల్లల్ని, ఆ చిన్న చిన్న శిశువుల్ని పెట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు స్తోత్రం కలుగునుగాక. మీరు కూడా ఆడవాళ్ళుగా ఉంటున్నప్పుడు మగవాళ్ళు ఎవరు రాట్లా పద్దాలు ఇదొకటి నేర్చారు. ఏం నేర్చారు? మగవాళ్ళు ఎవరు రాట్లా కాదండి. స్త్రీలకు ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది దేవుడి యొక్క సన్నిధిలో. వాళ్ళు యుద్ధాలను గెలిచారు. ఆమేన్ చెప్పండి, ఆమేన్. స్త్రీలలో కూడా ప్రవక్తలు ఉన్నారు, స్త్రీలలో కూడా రాణులు ఉన్నారు, స్త్రీలలో కూడా ధన్యురాళ్ళు ఉన్నారు, స్త్రీలలో దేవుణ్ణే బయటికి తెచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. స్తోత్రం కలుగునుగా. 84 సంవత్సరాల ఉపవాసం ఉందాము, ఎవరి వల్ల సాధ్యమైంది? మగవాళ్ళల్లో ఎవరి వల్ల సాధ్యమైందా? ఆమేన్. కాబట్టి స్త్రీలను పెట్టుకొని పిల్లల్ని పెట్టుకొని ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడి యొక్క గొప్ప సహాయము ఆయన దగ్గరికి వచ్చింది. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. బలహీనులండి స్త్రీలు, యుద్ధం చేయలేరు వాళ్ళు. చిన్నపిల్లలండి యుద్ధం చేయలేరు వాళ్ళు, వాళ్ళతో ఏం పని? అయినప్పటికీ కూడా ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించినప్పుడు ఆయన మరి ముఖ్యంగా దేవుడు రాస్తా ఉన్నాడు, స్త్రీలతో పిల్లలతో శిశువులతో దేవుడి సన్నిధిలో నిలబడినప్పుడు దేవుడి యొక్క మహాశక్తి వాళ్ళకు అనుగ్రహించబడింది. స్తోత్రం కలుగునుగా. ఆమేన్. కాబట్టి ఆయన ఉపవాస ప్రార్థనలో చూడండి ఎవరెవరిని కూర్చోబెట్టి ప్రార్థన చేస్తున్నాడో. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? మహత్కార్యము జరిగించబడింది. స్తోత్రం కలుగునుగాక. చదవండి ఒకసారి 21వ వచనంలో, మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారి పరిశుద్ధ అలంకారము ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించిన. స్తోత్రం కలుగుగాక. 22వ వచనంలో వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదకి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శాయీరు మాన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనక వారు హతులయ్యిరి. స్తోత్రం కలుగునుగా. ఏం చేశాడండి యుద్ధం? కత్తులు లేకపోతే ఈటలు బల్లెములు ఏం పట్టుకొని పోలా. యుద్ధము జరుగుతుంటే ఒక నమ్మకంతో చూడండి ఒకసారి ఆ వచనం చూపిస్తా మీకు. 15వ వచనం చూడండి ఒకసారి. 15వ వచనంలో యూదావారులారా, యెరూషలేము కాపులస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. చెప్పండి, గుడ్డల మీద చేసుకొని యుద్ధము దేవుడే జరిగించును అనండి ఒకసారి చెప్పండి అమ్మా. యుద్ధము దేవుడే జరిగించును. మా ఇంట్లో కూర ఏసై వండును. ఏసై వండుతాడా? వండుతాడు, సహాయం చేస్తాడు ఆయన. మీ పనుల్లో కూడా ఆయన సహాయం చేస్తాడు. నీ పనుల భారము. హల్లెలూయా. నిజముగా దేవుడి యొక్క వాగ్దానము, యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించిన అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? పాటలు పాడుతూ ఉన్నారు. యుద్ధానికి ఆ పాటలకి ఏమన్నా సంబంధం ఉందా అంటే మొదట యెహోవాని పెట్టారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యెహోషాపాతుని మీరు గమనించినట్లయితే ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు ఒక మాట చెప్తున్నా, జ్ఞాపకం చేసుకోండి. మోషే యుద్ధం చేస్తున్నప్పుడు మోషేకి ఒక సహకార అవసరమయ్యాడు, అహరోను. ఇజ్రాయేలీలకు ఒక సహకార అవసరమయ్యాడు మోషే. హల్లెలూయా. గిద్యోనికి యుద్ధంలో సహకారులు కావాల్సి వచ్చింది ఎవరు? 300 మంది. ఎస్తేరుకు కూడా కావాల్సి వచ్చింది ఎవరు? మొర్దెకై. మొర్దెకైకి కావాల్సి వచ్చింది ఎస్తేరు. ఎవరికో ఒకరికి మనుషులు తోడుగా ఉన్నారు. కానీ యెహోషువ ఉపవాసం చేస్తున్నప్పుడు దేవుడే యుద్ధంలోకి దిగి వచ్చాడు. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అందుకే నువ్వు ఉపవాసం చేస్తున్నప్పుడు ఏడవకుండా, కన్నీరు గార్చకుండా, వామ్మో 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 అని గుండెలు బాదకుండా ఒక పాట పాడు చాలు. ఉపవాసంలో ఒక పాట పాడితే శత్రువులు కూల్చబడతారు. స్తోత్రం కలుగునుగాక. వ్యాధులు కూల్చబడతాయి. స్తోత్రం కలుగునుగాక. యెరికో గోడలు కూల్చబడ్డాయి నిజముగా. స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ శత్రువులు కూడా ఒక పాట పాడుతుంటే కూలిపోయారంటే స్తోత్రం కలుగునుగా.
పౌలు సీలలు కూడా ఏం చేశారు? పాటలు పాడుతూ ఉంటేనే చెరసాల బద్దలైపోయింది. స్తోత్రం. మీరు కూడా భయంకరమైన శ్రమలో ఉన్నప్పుడు, ఉపవాసంలో ఉన్నారనుకున్న పాట పాడండి చాలు. ఊరికే కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన కాదు. యెహోవా ఇచ్చాడు. ఆ పాట మనము గనక పాడగలుగుతుంటే, ఆ స్తుతి గనక మనం చేయగలిగితే ఎటువంటి ప్రాకారములైన యేసు నామములో కూలిపోతాయి. స్తోత్రం కలుగునుగా. చూడండి, యెహోషాపాతు ఏం చేశాడు అనంటే యుద్ధము ముందు ఆరాధన చేశాడు, ఓడిపోయే ముందు ఆరాధన చేశాడు. ఆ ఉపవాసంలోంచి స్తుతి ఆయన స్థితిని మార్చింది. యుద్ధము చెయ్యకుండానే యుద్ధంలో గెలిచాడండి. స్తోత్రం కలుగునుగా. ఈరోజు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఉపవాసం ఉన్నప్పుడు మనుషుల మీద ఆధారపడకూడదు. చెప్పండి, ఎవరి మీద ఆధారపడకూడదు? రాజుల మీదకి, బలవంతుల మీదకి ఆయన మనసు బోల. ఎవరి మీదకి పోయిందంటే బలహీనులు అనండి ఒకసారి. స్త్రీలను పెట్టుకున్నాడు బలహీనుల్ని, పిల్లల్ని పెట్టుకున్నాడు బలహీనుల్ని. బలవంతులను సిగ్గుపరచడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంట? బలహీనుల్ని ఎన్నుకున్నాడు. ఆయన ఉపవాసం చేస్తున్నప్పుడు ఆయన దృష్టి బలవంతుల మీద లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉపవాసం చేస్తున్నప్పుడు బలవంతుల వైపు చూడొద్దు, ఉపవాసం చేస్తున్నప్పుడు మనుషుల వైపు చూడొద్దు. రెండు, ఉపవాసం చేస్తున్నప్పుడు ధైర్యంగా ఆరాధన చేయండి. స్తోత్రం కలుగునుగా. ధైర్యంగా మనస్ఫూర్తిగా నా దేవుడు నాకు సహాయం చేస్తాడని కన్నీరొద్దు, బాధొద్దు, దుఃఖమొద్దు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ధైర్యంగా ఒక్క పాట మీరు పాడగలిగితే మనసులో ఎక్కడి నుంచి పాడాలి? మొదటి కొరింథీ 14:14 అంటాడు ఆయన, నీ మనసుతో పాడుదును, ఆత్మతో పాడుదును అంటాడు. మీరు కూడా అలా పండుకున్నప్పుడు అర్ధరాత్రి పూట ఏడవకుండా మనసులో పాట పాడుకోండి. యెహోవా నీ నామం అని పాడుకోండి, యుద్ధము యెహోవాదే అని పాడుకోండి, స్తోత్రం చెల్లించదుము అని పాడుకోండి, హల్లెలూయా స్తుతి మహిమ అని పాడుకోండి, హల్లెలూయా నమ్మకమైన దేవుడు అయ్యా నువ్వు అని చెప్పి పాడుకోండి. ఏదో ఒక పాట హృదయంలో గాన ప్రతిగానములు జరుగుతుంటే ఉదయమున ప్రాకారములు కూలిపోవునుగాక, ఉదయమున శత్రు సైన్యమంతా కూలిపోవునుగాక, ఉదయమునే రోగములన్నీ కూడా కూలిపోవునుగాక, ఉదయమున జరగని కార్యములు జరుగునుగాక, ప్రతికూల పరిస్థితులు అనుకూలపరచబడునుగాక. కాబట్టి ఉపవాసంలో ఉన్నప్పుడు మనుషుల వైపు చూడకుండా దేవుడి వైపు చూసి స్తుతి చేయి, నీ స్థితి ఖచ్చితంగా మారుద్ది. ఇది నేను చెప్పే మాట కాదు, ఆకాశం గతించినా మారని దేవుడు చెప్తా ఉన్నాడు, మార్చబడని వాక్యము చెప్తా ఉంది, వాక్యమై ఉన్న యేసయ్య చెప్తా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి యెహోషాపాతు గుర్తుపెట్టుకోండి, పేరేంటిది? యెహోషాపాతు ఉపవాసం చేశాడు. రెండు, మనుషుల మీద ఆధారపడలేదు, బలహీనులను పెట్టుకున్నాడు. స్తోత్రం కలుగునుగా. ఒక అమ్మను ప్రార్థనకు రమ్మంటే రాదు. ఎట్టుంటాయి కొమ్ములు, అయ్యగారులాగా, అయ్యగారి కొమ్ములు ఉంటాయిగా, అట్టుంటాయి కొమ్ములు. చిన్న పిల్లని పెట్టుకొని చేయ ప్రార్థన. ముసలోళ్ళు ఎవరైనా విధవరాళ్ళు ఉంటే, చేతగాళ్ళు ఉంటే వాళ్ళని పెట్టుకొని చేయ ప్రార్థన. అయ్యగారు రాపోయినా, ఎవరు రాపోయినా, ఎవడు నీ పక్కన నీ భర్త నీ భార్య ఎవడు కూర్చోపోతే ఒక చిన్న పిల్లని పెట్టుకొని చేయ ప్రార్థన.
చిన్న పిల్లలు చేయి దుర్గముల మీద ఆసీనుడై ఉంటాడంట దేవుడు. స్తోత్రం కలుగునుగా. యవనస్తులు రాకపోతే వదిలేయండి, అయ్యగారు రాకపోతే వదిలేయండి, ఎవరైనా ప్రార్థన చేయండి రాకపోతే వదిలేయి. ఒక చిన్న పిల్లని పెట్టుకొని ప్రార్థన చేయి. నడవలేని ముసలోళ్ళు ఉంటే వాళ్ళని పెట్టుకొని చేయి ప్రార్థన. అక్కడ ఆయన అదే చేశాడు. హల్లెలూయా. అలా చేసినప్పుడే దుర్గములు కూడా స్థాపించబడ్డాయి, సైతాన్ యొక్క దుర్గములన్నీ కూడా కూల్చబడ్డాయి. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఒకటి, ఉపవాసం ప్రతిష్ఠించుడి. రెండు, మనుషుల వైపు బలవంతుల వైపు చూడొద్దు. మూడు, బలహీనులతో కలిసి ప్రార్థన చేయి, బలమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. నాలుగు, కన్నీరు కార్చమాక, స్తుతి చేయి, నీ కుటుంబ పరిస్థితి అంతా కూడా మార్చబోతాడు నా దేవుడు. హల్లెలూయా. ఇట్టి మాటలు దేవుడు తన వినికిల్లో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం మనందరం కూడా.